Nellore నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట నందు గల కేఏసి ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా డబ్బులు ఎందుకు దండగా, కేఏసి కళాశాల ఉండగా అంటూ పోస్టర్ ఆవిష్కరణ గావించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు పొందిన ప్రిన్సిపల్ శ్రీనివాసులు రెడ్డి, సురేష్ రెడ్డిలను అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ పిఓ పులి చెంచయ్య, ఎన్ఎస్ఎస్ పి మునిరాజా, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొని గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు రేపు ఇరవై ఇరవై నాలుగున రాయబోయేటువంటి పదవ తరగతి పరీక్షలు విద్యార్థి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అంతా కూడా మన యొక్క మనం రాసుకున్నటువంటి రాజ్యాంగ ఆధారంగా ఆనాటి నుంచి రావడం మొదలైంది. ఇందాక చెప్పుకున్నట్టు అంతకుముందు బ్రిటిష్ వారు చేసినటువంటి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఆధారంగా నడుస్తూ ఉండేది.
మీరందరూ కూడా ఆలోచించి ఈరోజు వేలకు వేలు, లక్షలకు లక్షలు పెట్టుబడి పెట్టి చాలా కష్టమైనటువంటి విద్యని కష్టంగా చేయడం జరిగింది.
ఆ తర్వాత ఈ రాజ్యాంగాన్ని చెప్పుకునే ముందు మన యొక్క బాగా పూర్వీకులు, తాత ముత్తాతలైనటువంటి వాళ్ళు అనుభవించినటువంటి జీవితాన్ని మనం ఒకసారి చూసినట్లయితే ఈ రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యత మనకు అర్థమవుతుంది.
కానీ మన నడిబొడ్డున కేఎస్సి కళాశాల నిర్మితమైనటువంటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది స్థాపించబడినటువంటి ఈ కేఎస్సి కళాశాలలో అనేక రకాలైనటువంటి గ్రూపులు ఉన్నాయి. M P C, BiPC, C H, H S C, English medium, Telugu medium, అలాగే ఆరు రకాల వొకేషనల్ గ్రూప్స్ ఇక్కడ నిర్మించడం ఏర్పాటు చేయడం జరిగింది.
ఎందుకంటే ఆ రోజుల్లో అంటే ఉదాహరణకి బ్రిటిష్ వాళ్ళు కొత్తగా ప్రభుత్వాలు స్వాతంత్ర స్వాధీనం చేసుకున్నప్పుడు వాళ్ళ పరిపాలనలో మన దేశంలో ఉండేటువంటి మెజారిటీ ప్రజలకి చదువుకోవాలంటే చదువు ఉండేటువంటిది కాదు, తినడానికి సరైన తిండి ఉండేటువంటిది కాదు, మాట్లాడాలంటే స్వేచ్ఛ స్వాతంత్రం ఉండేటువంటిది కాదు, విపరీతమైనటువంటి కందన ఉండేది, శిక్ష అనేటువంటి ఉండేది, ప్రజలు చాలా బాగా బ్రతుకుండేవారు.
అరవై మంది లెక్చరర్స్ సహాయంతో ఈ కళాశాల పెద్ద కళాశాల, ఇది నడిబొడ్డున్నటువంటి కళాశాల. ఈ కళాశాలలో పాఠాలు బోధించడం కానీ, ఆటలు ఆడించడం కానీ, ప్రాక్టికల్ జరిపించడం కానీ అన్నీ కూడా సౌకర్యాలన్నీ చాలా బాగున్నాయి. కాబట్టి విద్యార్థులు విద్యార్థులు అందరికీ పదవ తరగతి విద్యార్థులందరికీ తెలియజేయడం విధంగా మీరందరూ కూడా డబ్బులకి ఎక్కడెక్కడ వెచ్చించి మోసపోకుండా మన కళాశాల చేరి మంచి పేరు మన కళాశాల తీసుకురావాల్సిందిగా టెన్త్ క్లాస్ విద్యార్థులు అందరినీ కూడా కోరుతున్నాను.
ఆ క్రమంలో మనం మన రాజ్యాంగాన్ని తయారు చేసుకున్న తర్వాత స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించడం జరిగింది.
ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కళాశాలలో డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే జరుపుకోబోతున్నాము.
అయితే మన దేశంలోకి గాంధీ ప్రవేశించడం, ఆ స్వాతంత్ర పోరాటం ఆయన ఆధ్వర్యంలో నడవడం అనేటువంటిది మనకు స్వాతంత్రం రావడంలో ప్రధానమైనటువంటి కారణంగా చెప్పుకోవచ్చు.
ఎందుకనగా మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదవ తేదీన మన భారతదేశానికి స్వతంత్రం లభించింది. స్వతంత్రం లభించిన తర్వాత మనము ఏ విధంగా జీవించాలి, ఇక్కడ ఉన్నటువంటి భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, జనాభా, అనేకమైనటువంటి ఇబ్బందులతో మనం ఉన్నటు ఉన్నటువంటి సందర్భంలో ఏ విధంగా మనం ముందుకు పోవాలా, ఏ విధంగా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలో మన భారతదేశం ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఒక కమిటీని ఫామ్ చేయడం జరిగింది.
మిగతా ఇన్ని పోరాటాలు కూడా ప్రాంతీయంగా జరుగుతూ ఉన్నా కానీ మహాత్మా గాంధీ యొక్క ప్రవేశంతో దేశంలో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి ఒక సత్యాగ్రహాలు కానీ అలాగే అహింసా పద్ధతులతో బ్రిటిష్ వారిని ఎక్కువ ఒత్తిడికి గురి చేసి స్వతంత్రం ఇవ్వక తప్పని పరిస్థితిని మహాత్మా గాంధీ గారు కల్పించారు. ఆ క్రమంలోనే పంతొమ్మిది వందల నలభై ఆరులో బ్రిటిష్ వాడు భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో వచ్చి మీరు మీ రాజ్యాంగాన్ని తయారు చేసుకోండి అని చెప్పడంతో పంతొమ్మిది వందల నలభై ఆరులో రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసుకోవడం, ఆ సమావేశం పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదవ తేదీన మొట్టమొదటిగా జరిగింది.
ఆ కమిటీ రెండు సంవత్సరాలు అనేక శ్రమతో కూడినటువంటి ఈ రాజ్యాంగాన్ని తయారు చేయడానికి మన చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల యొక్క రాజ్యాంగాలన్నీ చదివి అక్కడ ఉన్నటువంటి మంచి మంచి ఆర్టికల్స్, మనకు ఉపయోగపడేటువంటి అన్ని కూడా పరిశీలించి వాటిని క్రోడీకరించి మన రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది.
ఈ రాజ్యాంగ పరిషత్కి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షత వహించడం జరిగింది.
అలా తయారు చేసినటువంటి ఆ రాజ్యాంగాన్ని మరి మనం అమలు చేసుకోవాలి కాబట్టి మన దేశంలో పంతొమ్మిది వందల యాభైలో దాన్ని ఆమోదించడం జరిగింది.
ఈ రాజ్యాంగాన్ని రాయడానికి అనేక కమిటీలు అనేటువంటి ఏర్పడ్డాయి. వాటిలో డ్రాఫ్టింగ్ కమిటీ అంటే తయారు చేసుకున్నటువంటి రాజ్యాంగాన్ని ఒక పుస్తక రూపంలో తీసుకురావడము, అనేక దాంట్లో మార్పులు చేర్పులు చేయడం ఇవన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది.
ఆమోదించిన తర్వాత దాన్ని అమలు చేయడం మొదలు పెట్టడం జరిగి ఈ విధంగా మనము రాజ్యాంగాన్ని అమలు తీసుకొచ్చినటువంటి రోజు కాబట్టి దీన్ని తప్పనిసరిగా మన భారతదేశంలో అందరూ కూడా ఒక పండుగలాగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
అయితే అనేక మంది దీంట్లో ఉన్నా
అయితే ఈ రాజ్యాంగం వల్ల మనకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి భిన్న మతాల వారికి, అన్ని అన్ని తరగతుల, అన్ని వయసుల అందరికీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటి లాభాలు ఉన్నాయి. ఎందుకంటే మనం స్వతంత్రంగా బతకడము, మనకు కావాల్సినటువంటి హక్కులు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మనిషి స్వేచ్ఛగా తిరగడము, స్వేచ్ఛగా జీవించడము, స్వేచ్ఛగా బ్రతకడము, తనకు నచ్చినటువంటి ఏ పనైనా స్వేచ్ఛగా చేయగలిగే ధైర్య సాహసాలన్నింటినీ కూడా రాజ్యాంగం ద్వారా మనకు కల్పించడం దేశం ఎంతో గొప్ప విషయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ కళాశాలలో మేము, మా సిబ్బంది, మా కళాశాల లెక్చర్స్ అందరూ, విద్యార్థిని విద్యార్థులు అందరం కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ప్రజలందరూ కూడా మేము సుఖంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
పేరు ఏ సుధీర్, కేఏసి కళాశాలలో తెలుగు అధ్యాపకులుగా విధులు నిర్వహిస్తూ ఉన్నాను. ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ దినోత్సవంలో భాగంగా కేఏసి కళాశాలలో మా కళాశాల ప్రిన్సిపాల్ సార్ అయినటువంటి శ్రీనివాసులు రెడ్డి సార్ ఆధ్వర్యంలో, అలాగే ఎన్ఎస్ఎస్ Coordinator పులి సెంచయ్య గారి ఆధ్వర్యంలో
Thank you sir. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా సారు
పులి సెంచయ్య గారి ఆధ్వర్యంలో మరియు మునిరాజా గారి ఆధ్వర్యంలో ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు మా కేఏసి కళాశాలలో బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి.
భారత రాజ్యాంగం రాసుకోవాల్సిన పరిస్థితి ఏంటి, ఆ విషయాలన్నీ మీకు కూలంకుషంగా వివరించారు. టీచర్స్ లెక్చరర్స్ లెక్చరర్స్ ఎవరైనా ఉంటే మాట్లాడవలసిందిగా.
అయితే ఈ గణతంత్ర దినోత్సవం భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు కుల మత భేదాలు లేకుండా జరుపుకున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి పండుగ.
So welcome to history sir. Hare Krishna.
బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి నైసర్గిక స్వరూపము, కుల మతాలకు అనుకూలంగా ఉన్నటువంటి ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకొని ప్రజలు అందరికీ అనుకూలమైనటువంటి పరిపాలన తీసుకురావడం ఉద్దేశంతో ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి న్యాయ కోవిదుడు, అన్ని శాస్త్రాలు అధ్యయనం చేసినటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ముసాయిదా కమిటీని ఏర్పాటు చేసి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ తిరిగి మన భారతదేశ nellore నడిబొడ్డున ఉన్నది.
గౌరవనీయులైన ప్రిన్సిపాల్ గారికి, అలాగే అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అటు రైల్వే స్టేషన్కి కానీ ఇటు బస్ స్టాండ్కి కానీ దగ్గరగా ఉన్నది.
రాజ్యాంగం వల్ల అత్యున్నత ఫలితాల్లో అనేకం ఉన్నాయి.
కాబట్టి పదవ తరగతి విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఒక చిన్న సూచన ఏమిటనగా, ఈ కళాశాలలో అన్ని రకాల గ్రూపులు ఉన్నాయి, అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపకులు ఉన్నారు.
కానీ వీటిలో మనిషిలో సగభాగమైన, దేశంలో సగభాగమైన, దేవుళ్ళలో సగభాగమైన స్త్రీ శ్రేష్ఠ ప్రముఖమైనది.
కళాశాలలో ఆటలు ఆడుకోవడానికి ఎన్ఎస్ఎస్కి అన్నిటికీ అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి విద్యార్థులందరికీ ఈ కేఏసి కళాశాలలో చేరవలసిందిగా కోరుచున్నాము.
స్త్రీకి గతంలో స్వాతంత్రం రాకముందు.